గైస్, వచ్చే ఐపీఎల్కి సెంట్రల్ గవర్నమెంట్ అనేది కొన్ని స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే పాస్ చేయడం జరిగింది. బేసిక్గా మ్యాచ్ జరిగేటప్పుడు గ్రౌండ్లో ఇంకా యాడ్స్లో పాన్, గుట్కా, పరాక్ లాంటి కొన్ని యాడ్స్ అయితే రావడం జరుగుతుంది. ఏవైతే టొబాకో లాంటి, ఆల్కహాల్ లాంటి యాడ్స్ ఉంటాయో అలాంటి యాడ్స్ని పూర్తిగా బ్యాన్ చేయాలని చెప్పి హెల్త్ మినిస్టర్ అయితే ఐపీఎల్ మేనేజ్మెంట్కి అయితే రూల్స్ అయితే పాస్ చేయడం జరిగింది. సో ఇలాంటి యాడ్స్ని బ్యాన్ చేయాలని చెప్పి హెల్త్ మినిస్టర్ అయితే చెప్పడం జరిగింది. అండ్ ఎవరైతే ప్లేయర్స్ ఉంటారో వాళ్ళు టొబాకోకి సంబంధించి కానీ ఆల్కహాల్కి సంబంధించి కానీ ఏవైతే ప్రమోషన్స్ ఉంటాయో వాటిని ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కూడా చేయకూడదని చెప్పి హెల్త్ మినిస్టర్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్లేయర్స్ని ఇండియాకి సంబంధించిన యూత్ రోల్ మోడల్ లా తీసుకుంటారు కాబట్టి అందుకే ఆల్కహాల్కి సంబంధించిన, టొబాకోకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ని బ్యాన్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే డిసిషన్ తీసుకోవడం జరిగింది. బేసిక్గా ఈ ఆల్కహాల్ ఇంకా టొబాకో వల్ల చాలా వ్యాధులు అయితే రావడం జరుగుతుంది. అలాగే చాలా మంది అయితే చనిపోవడం జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ ఇలాంటి యాక్షన్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ఐపీఎల్ లాంటి పెద్ద ప్లాట్ఫామ్ మీద హెల్త్కి సంబంధించి హెల్త్కు ఉపయోగపడే విధంగా ఏమైనా యాడ్స్ వస్తే బాగుంటుందని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. సో బేసిక్ అయితే చాలా మంచి నిర్ణయం, గవర్నమెంట్ అయితే చాలా మంచి యాక్షన్ అయితే తీసుకోవడం జరిగింది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ చేయండి. అలాగే మీకు క్రికెట్కి సంబంధించిన డైలీ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.